మనుబోలు మండలం వీరంపల్లికి చెందిన హైమావతి అనే వృద్ధురాలు నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. తన పొలాన్ని ప్రభాకర్ అనే వ్యక్తి ఆక్రమించారని, అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. లేని పక్షంలో ఆత్మహత్య తనకు శరణమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
సార్ వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడతారు
ఆ పొలం వాళ్ళు పొలం తీసుకొని చేసినారు మేడం.
సార్ వాళ్ళు మాట్లాడతారు.
నెల్లూరు పిల్లలు బిడ్డలు తీసుకున్నాను సార్ నేను.
సారు సార్ వాళ్ళు వద్దు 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 వద్దు, నువ్వు వద్దన్నావు, నువ్వు వద్దన్నావు.
మా ఆయన కూడా ఆ దానికి కూడా ఓర్చుకొని గమ్మునే ఉన్నాను నేను.
మా మీ పొలం ఎక్కడ ఎక్కడ ఆక్రమించారు చెప్పమ్మా.
పొట్టేటి కాలువ ఈరంపల్లి ఈరంపల్లి గడిన పొట్టేటి కాలువ అని ఉంది.
ఆ,
మాకు అన్నిటికీ పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, ఆ మనుబోలు మండలం ఆడ పోయినా, నిన్న కూడా పోయినా నేను మాట్లాడినాను, ఎస్ఐతో మాట్లాడినా.
ఆ,
ఎస్ఐ ఏంటంటే పొలం దున్నొద్దు అన్నాడు.
ఆ.
దున్నొద్దు అన్నాక అది నాది పొలము, నా గెని కింద ఉంది అని చెప్పేసి దున్ని నాటేసేసినాడు. ఇక నేను మాట్లాడలే వాళ్ళు ఆయన కాడికి పోయినా నేను.
ఎవరు ఆక్రమించారమ్మా మీద? ఎవరు ఆక్రమించారా?
గోన్పల్లి ప్రభాకర్ పక్క పొలముడు
ఎవరాయన?
ముద్రాసోళ్ళు దున్నబాకు అని చెప్పాడు ఆ అబ్బాయికి. ఆయన రాలా, రాకుండా పొలం దున్నేసి నాటేసినాడు. నేను పోయినా ఏం పొలం దున్నంటే, అమ్మాయి ఎక్కడుందా నీకు పొలమా, నాది పొలము అన్నాడు సార్ నన్ను. ఏం చెయ్యాల నేను, నేను ఎట్ట బతకాల, బిడ్డలు పెట్టుకొని నా కొడుకు కోడలు కోయటి పోయినారు బతుకు తిరుగుకి. ఇచ్చినాను సార్, ఎంఆర్రావుకి ఇచ్చినాను, ఎస్ఐ వాళ్ళకి ఇచ్చినాను, ఇక్కడ కూడా పోయిన సోమవారం వచ్చిపోయినాను. ఈసారి ఏంటంటే రెండు నెలలు టైం పెట్టాడు. ఈ రెండు నెలల లోపల పండించుకొని ఎత్తుకొని వెళ్ళిపోతాడు. నేనేం చెయ్యాలా చెప్పు.
ఎన్ని ఎకరాలమ్మా అదే? ఎన్ని ఎకరాలు?
మూడు మూడు ఎకరాల ముప్పై ఒక్క సెంటు సార్ నాకు పొలం ఉండేదాడా. మా ఆయన బాగలేకపోతే ఏరే వాళ్ళకి ఇచ్చినాడా, అభిమానం పెట్టుకొని మూడు లక్షలు పెట్టి తీసుకొని నేను తీసుకొని నేను తీసుకొని వాళ్ళకి ఇచ్చాను. ఏరే వాళ్ళకి వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళ ఇంటి మీదకు పోయి వాళ్ళని కొట్టి, ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ కొట్టి వాళ్ళని తరిమేశారు.
ఫోన్ కట్ కరో.
వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోయినారు. ఆ పొలంలో రెవెన్యూ వాళ్ళు ఏంటంటే నాకు రెండు నెంబర్లు ఉన్నాయి నాకు పొలానికి. పదకొండు వందల డెబ్బై తొమ్మిది ఒకటి, తొమ్మిది వందల తొంభై నాలుగు ఒకటి ఉంది. దానిలో తొమ్మిది వందల తొంభై నాలుగు నెంబర్ వేయలేదు, మొత్తానికే పదకొండు వందల డెబ్బై తొమ్మిది వేసేసారు. అది అవకాశం పట్టుకొని గెనివాడు వాడి పొలం పైన ఉంది, నా పొలం కింద ఉంది. దాని కింద కై దున్నేశాడు, దాని కింద బీడు ఉంది. నా పొలం కొంత కొట్టుకోపోయి బీడు తేలింది. ఇది కనుక దున్నేస్తే పొలం కొనా వరకు ఎకరా వచ్చేస్తుంది నాకు అనే లెక్కలో దున్నేసినాడు.
చెప్పండి.
తుమ్మలాయి మాది నా పేరు, మా ఆయన పేరు వెంకట సుబ్బయ్య.
గోనిపల్లి ప్రభాకర్ మా పక్క పొలం వాళ్ళు పొలం అడ్డగిచ్చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి అడ్డగిచ్చేసి నన్ను ఏడిపిస్తూ ఉన్నాడు. ఎన్నిసార్లు కొట్టించి కేసులు పెట్టించేసినాను, కానీ వదల్లావాడు. ఇప్పుడు మళ్ళా దున్నేసినాడు. దున్నేసి పొలం ఏది, ఎందుకురా దున్నావు నా పొలం నాకంటే నా మీదకి వచ్చేసి నాది కొరుక్కుంటూ వచ్చి నీ అమ్మ నీకు ఎక్కడుంది పొలము, నాది పొలము అని అంటా వచ్చినాడు సార్ నా మీదకి. నేను ఏం చేయాలి సార్, నేనేమన్నా ఉండి కొట్టగలుచుండానా నేను?
దగ్గర నువ్వు దగ్గర
నేనేమన్నా కొట్టగలుచుండానా వాడిని? బురదలోకి దిగాలంటే దిగితే కాలు పెరుక్కోలేకపోతుంది. ఈ బిడ్డలను చూసుకోవాల్సి వచ్చా, ఎట్లా ఎట్లా బతకాలి సార్? నాకు అదే ఆదర ఉండేది సార్ నాకు, ఇంకా తప్పితే ఏమీ లేదు. వాళ్ళ అమ్మ నాయన చూస్తే బతుకు తిరిగిపోయినారు, ఒళ్ళు బాధలు పడి తప్పులు కట్టుకుంటున్నారు ఆడ.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నీకేం న్యాయం కావాలమ్మా?
నాకు న్యాయం కావాలి, వాడు నా పొలంలోంచి వెళ్ళిపోవాలా, రాకూడదు నా పొలం కాడికి. అది నాకు జరగాల్సింది, అదే నాకు కావాలా.
కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు ఏమన్నా నేను ఆయనకి మన్బోలు ఆయన ఎంఆర్ఆకు చెప్తాను, మీరు అక్కడ కలవండి అమ్మా అని చెప్పాడు. ఆయన కలవలేదని చెప్పాడు వీళ్ళకి. నేను పోయి కలిసినాను, మాట్లాడినాను, నా పొలం వేరే వాళ్ళు దున్నినారని చెప్పినాను. అయినా సరే ఆయన ఈఆర్ఆవు కాగితం ఇచ్చేసి చూడమన్నాడు. ఈఆర్ఆవు కాగితాలు ఇచ్చి
మీ పొలం ఆక్రమించిన ఆయన ఎవరు?
ప్రభాకరు, గోనిపల్లి ప్రభాకర్ మాకు ఏమీ కాడు, వాడెవడో మేమెవరో,
మీకేమవుతారు? మీకేమవుతారు? కాగితాలు దానికి సంబంధించిన పట్టాలు కాగితాలు.
వాళ్ళ దగ్గర ఏమీ లేవు, నా దగ్గర ఉండయి. నా దగ్గర పాస్బుక్లు పట్టా కాగితాలు అన్నీ ఉన్నాయి నాయి.
మళ్ళీ.